హాయ్ అండి, ఇవాళ నేను రాజధాని అమరావతి వచ్చాను. ఇక్కడ బాగా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత పనులన్నీ బాగా వేగంగా జరుగుతున్నాయి. ఇవన్నీ ఫ్లాట్లు అండి. ఒకప్పుడు ఇదంతా కంప, ముళ్ళ కంపతో ఉండేది. కుక్క లైన్లో దిగి ఇవన్నీ కంప అంతా తోసేసినాయి. అక్కడ పని జరుగుతూనే ఉంది. 1 ఇయర్ బ్యాక్ ఇదంతా బాగా ముళ్ళ కంపలతో ఉండేదండి. ఎన్ని కుక్క లైన్లు అంకుల్ దిగింది? ఎన్ని కుక్క లైన్లు దిగినాయి ఇదంతా బాగు చేయడానికి?
250.
250 కుక్క లైన్లు దిగినాయి అండి. ఇవన్నీ ఫ్లాట్లు, రైతులకి ఫ్లాట్లు ఇచ్చిన స్థలాలు.
అది నేషనల్ హైవే రోడ్డు పని.
ఆ లారీలు ఉంది, నేషనల్ హైవే రోడ్డు పనులు జరుగుతుంది. ఇదంతా నేషనల్ హైవే రోడ్డు పని జరుగుతుందండి. జనవరి కల్లా అయిపోయిద్ది, జనవరి కల్లా అయిపోవాలని.
ఇది కూడా తీసి
ఇవన్నీ మన ఈ మధ్య కుక్క లైన్లు పెట్టి తోసేశారు. కంప ఇదంతా తగలబెట్టేసి ఎవరు వాళ్ళ ఫ్లాట్లు రోడ్లు వేసి లైటింగ్ అదంతా ఇవ్వాలని ప్లానింగ్. పనులు జరుగుతూనే ఉన్నాయి, వేగంగా జరుగుతున్నాయి బాగా.